దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 27వ సంకీర్తన 14వ చరణమును చదువుకుందాం. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు ఈరోజు ఆయన మనకు అనుగ్రహిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. చాలా సమయాలలో మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి, మన కుటుంబంలో మనకున్నటువంటి సమస్యలను బట్టి, ఒకవేళ అది ఆర్థికపరమైనటువంటి సమస్యలు అయి ఉండవచ్చు, లేక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మన జీవితంలో అయి ఉండవచ్చు, లేకపోతే ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు మన జీవితంలో దేవుని బిడ్డలారా ఉండి ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ పరిస్థితులను బట్టి మన జీవితంలో ఒక అధైర్యము, ఒక భయము, ఒక నిరుత్సాహము, ఒక కృంగుదల మన జీవితంలో దేవుని బిడ్డలారా ఉండి ఉండవచ్చు. రేపు నా యొక్క పరిస్థితి ఎలాగ, రేపు నా భవిష్యత్తు ఏంటి, నా జీవితం ఎలాగ, ఇటువంటి ఆలోచనలన్నీ కూడా మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో ఒక అధైర్యము కలిగి మనం ఉంటాం. ఈరోజు వాక్యం చెబుతుంది, మీరు ధైర్యం తెచ్చుకొని మీరు నిబ్బరముగా మీరు ఉండండి, దేవుని కోసం మీరు కనిపెట్టండి, దేవుని సహాయం కోసం మీరు కనిపెట్టండి. ఏ విషయాలలో మీరు నిరుత్సాహపడకండి, ఏ విషయాలలో మీరు కృంగిపోకండి. కార్యాలు జరగట్లేదు, కార్యాలు ఆలస్యమైపోతూ ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఇంకా నేను పొందుకోలేకపోయాను.
ఇంకా నేను దేవునికి జ్ఞాపకం లేను, దేవుడు మర్చిపోయాడేమో అని మనం అనుకొని ఒక్కొక్కసారి దేవుని బిడ్డలు మన జీవితంలోనే కృంగిపోతూ ఉంటాం. కానీ ఈరోజు చక్కని వాగ్దానం, ధైర్యం తెచ్చుకో, నీ హృదయమును నిబ్బరముగా మీరించుకోండి. బైబిల్ గ్రంథంలో ఏలియా భక్తుల్ని, ప్రవక్తను మనం చూస్తాం. అద్భుతమైనటువంటి ప్రవక్త ఏలియా ప్రార్థన చేసినప్పుడు వర్షం ఆగిపోయింది. ఏలియా మరల ప్రార్థన చేసినప్పుడు వర్షం వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చాడు. మరి ఒకసారి ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. బలమైనటువంటి పరిచర్య చేసినటువంటి దైవజనుడు, దేవుని చేత బలముగా వాడబడినటువంటి దైవజనుడు. కానీ కొన్ని పరిస్థితులను బట్టి తన జీవితంలో కూడా ఒక నిరుత్సాహం. యెజెబెలు చెప్పినటువంటి మాటను బట్టి ఎన్నో బలమైన కార్యాలు చేసినటువంటి ఏలియా కూడా ఆ పరిస్థితి తన జీవితంలో వచ్చినప్పుడు, ఒంటరితనం తన జీవితంలో వచ్చినప్పుడు, అందరూ అతనికి దూరమైనప్పుడు, శత్రువులు తన చుట్టుముట్టినప్పుడు, యెజెబెలు తనను చంపుతానని సెలవిచ్చినప్పుడు ఏలియా భయపడి బదరీ వృక్షం కింద కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఇంక నేను బ్రతకడం కంటే చావడం మేలు, నా ప్రాణాన్ని తీసేసుకో అని ఒక నిరుత్సాహంతో ప్రార్థన చేస్తున్నాడు. తన జీవితంలో ఒక కలవరం, భయం. కానీ దేవాది దేవుడు ఏలియాతో మాట్లాడి ఏలియాను ధైర్యపరిచాడు. ఏలియాకు దేవుడు ఒక భరోసా ఇచ్చాడు. దేనికి కూడా భయపడవద్దు, దిగులు చెందవద్దు అని బలపరిచి ధైర్యంనిచ్చి ఏలియా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు. ఇంకా నువ్వు అద్భుతమైనటువంటి పరిచర్య చేయాలి, ఇంకా నువ్వు చాలా ప్రయాణం చేయాలి. కాబట్టి దేవుడు అతనికి ఆహారం ఇచ్చి బలపరిచి తనను ముందుకు సాగడానికి దేవుడు కృప చూపించారు. దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని కోసం కనిపెట్టుకొని ధైర్యం కలిగి ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బలహీనతలు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా సహాయం చేసే దేవుడు మనకున్నాడు. దేవునికి తెలియకుండా ఏది మన జీవితంలో జరగదు. ప్రభు మీద ఆధారపడండి, ప్రభువుని నమ్ముకోండి, ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి బలపరిచి ధైర్యపరచును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. అది కాలంలో అయ్యా శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ధైర్యం తెచ్చుకోమని, నిబ్రముగా ఉండమని మాకు సెలవు ఇచ్చినారు. ప్రభా, మీకోసం మేము ఎదురు చూచినప్పుడు మాకు సహాయం చేసే గొప్ప దేవుడు నాయన. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో వారందరికీ కూడా సహాయం దయచేయమని, సమాధానం సంతోషం అనుగ్రహించి దేనికోసం ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాలలో విజయమును దయచేయమని, నీ కృప అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.